మార్గదర్శి చిట్ ఫండ్స్ మరో కొత్త బ్రాంచ్ను ప్రారంభించింది. బెంగళూరు జేపీ నగర్లోని కొత్తనూరు దిన్నె మెయిన్ రోడ్ 3వ బ్లాక్లో మార్గదర్శి చిట్ ఫండ్స్ తన 124వ బ్రాంచ్ను ఖాతాదారుల కోసం అందుబాటులోకి తెచ్చింది. 3 దశాబ్దాలుగా మార్గదర్శితో ప్రయాణిస్తున్న ఖాతాదారులతో కలిసి Margadarsi chit funds Karnataka director P Lakshmanarao బ్రాంచ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Margadarsi chit funds Karnataka vice president Balaramakrishna, general manager నజులైతో పాటు ఇతర బ్రాంచ్ల సీనియర్ మేనేజర్లు, సిబ్బంది పాల్గొన్నారు. మొత్తంగా ఇది 124వ బ్రాంచ్ అయినా కర్ణాటకలో 27వ బ్రాంచ్ అని Margadarsi chit funds Karnataka director Lakshmanarao తెలిపారు. త్వరలో సింధనూర్, కొలబర్గి, చిక్మంగళూరుతో పాటు బెంగళూరులో మరో బ్రాంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. కర్ణాటకలో మార్గదర్శి సభ్యుల సంఖ్య 20% పెరిగిందన్నారు. మార్గదర్శితో అనుబంధాన్ని ఈ సందర్భంగా ఖాతాదారులు గుర్తు చేసుకున్నారు. 35 ఏళ్లుగా మార్గదర్శిలో చిట్ ఫండ్స్ వేస్తున్నామని, ఇవి ఎంతో తోడ్పడ్డాయని, ఎప్పుడూ ఎలాంటి సమస్యలు ఎదుర్కోలేదని ఖాతాదారులు తెలిపారు.
Margadarsi చీటీలు 35 years membership. నా తరపు నుంచి కూడా ఒక 15 మంది 20 మంది చీటీలు వేయించినాను. నాకు ఇంతవరకు యావది తొందరలేదు. దీని గురించి నేను మామూలుగా ఇండ్లు కట్టుకోవాలంటే బిల్డింగ్స్ అవి ఇవి కట్టుకొని బాగుండాను. బ్యాంకులో పోతే 1 రూపీ పడుతుంది ఇంట్రెస్ట్. మాకు ఈ దీంట్లో తీసుకుంటే కూడా మాకు 50 పైసా ఇంట్రెస్ట్ కూడా తక్కువ పడుతూ ఉంది. మాకు చాలా అనుకూలం అవుతా ఉంది. ఒక బల్క్ అమౌంట్ దొరుకుతుంది. యాదన్నా పెద్ద ప్రాజెక్టులు అవి ఇవి చేసుకునే దానికి అనుకూలంగా ఉంది.
Like the way many people have fulfilled their dreams and conquered. So it's very encouraging, and I too am part of this organization where a lot of personal fulfillment dreams have been achieved.
వ్యాపారస్తులకు కానీ చిన్న పెట్టుబడిదారులు కానీ వాళ్ళకంతా చాలా అనుకూలంగా ఇది వ్యవహారంగా వ్యవస్థితంగా నడుస్తుంది. ఇక్కడ 124వ బ్రాంచ్ పొద్దు ఓపెన్ చేయడం జేపీ నగర్లో. వాళ్ళ సిబ్బందిగా కాదు పనిచేస్తూ ఉండేది, ఒక కుటుంబంగా చేస్తున్నారు. అది చాలా ముఖ్యము, విశేషం కూడాను. ఇట్లా ఎన్నో కుటుంబాలకి వీళ్ళ మార్గదర్శకంగానే ఉండారు.
అసలు 20 ఇయర్స్ నుంచి మనం మెంబర్గా ఉన్నాం. ఇక్కడ బిగినింగ్లో 50,000 రూపీస్ చిట్ వేసాం. ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ 2 crores వరకు చిట్స్ ఉన్నాయి మన ఇక్కడ. వీటిని తీసుకుని బిజినెస్లో ఇన్వెస్ట్ చేసుకొని మనకి లో ఇంట్రెస్ట్కి మనకి అమౌంట్ దొరుకుతుంది. బిజినెస్లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. మా లైఫ్లో ఎదగడానికి మాకు బాగా ఉపయోగపడింది మార్గదర్శి.